2023 వెళ్ళిపోయి 2024 సంవత్సరం అనేది స్టార్ట్ అవబోతుంది కదండి. జనవరి 1తోనే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈసారి జనవరి 1 సోమవారం వచ్చింది, పంచమి తిథితో కలిసి వస్తుందండి. ఈ సంవత్సరం సోమవారం పంచమి తిథితో స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి ఈ సంవత్సరం కుటుంబంలో ఎక్కువగా కలహాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి, అప్పుల పాలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఆర్థికంగా రకరకాల సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం యాక్సిడెంట్స్ కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కనుక ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీలైనంత వరకు కూడా అప్పులు చేయకండి, ఎక్కువగా దేవుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఈ నెల 31వ తేదీ అంటే డిసెంబర్ 31వ తేదీ లోపున ఇంటిలో ఉండేటువంటి ఈ వస్తువులను తీసివేసి బయట పడేస్తే ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే ఈ శుభతరుణంలో ఇంటిలో ఉండేటువంటి కొన్ని వస్తువులను తీసేసి బయట పడేస్తే కొత్త సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పి పండితులు అంటున్నారండి. మరి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఒక కథ విందామండి. ఒక చక్రవర్తి చెట్టు చక్రవర్తిగా ఎలా మారిందో తెలుసుకుందామండి. ఒకానొకప్పుడు ఒక ఋషి ఆయన శిష్యుడు నది నుండి వారి ఆశ్రమానికి వెళుతూ ఉన్నారండి. అప్పుడు అకస్మాత్తుగా ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి నవ్వుతూ తదాస్తు అన్నారంటండి. గురువుగారి చర్యకు కారణం ఏమిటి అని చెప్పి పక్కనే ఉన్న శిష్యుడు అడుగుతాడంట కారణం ఏంటనేది. అప్పుడు ఆ మహావృక్షం తన కోరికను మరో ఒక వృక్షంతో చెప్తుంటే నాకు వినపడి తదాస్తు అన్నానని చెప్పి చెప్తాడన్నమాట. ఏమిటి ఆ కోరిక గురువు గారు అని అడిగినప్పుడు ఆ చక్రవర్తి భూమండలాన్ని ఏలాలని గురువు బదులిచ్చాడు. అప్పుడు శిష్యుడు ఎప్పుడు వచ్చే జన్మలోన అని గురుడు ప్రశ్నించాడండి. ఈ జన్మలోనే అని చెప్పి గురుడు సమాధానం చెప్తాడు. దానికి శిష్యుడు పగలబడి నవ్వి, ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, ఈ చెట్టుకు అంతటి అత్యాస తగునా, అర్హత చూసుకోవాల్సిన పని లేదా అని చెప్పి అంటాడన్నమాట. అప్పుడు శిష్యుడితో, అర్హతకేం నాయనా, జీవితమంతా ప్రతిఫలాపేక్ష లేకుండా ఫలాలను ఇచ్చింది, ఎన్నో జీవరాశులకు ఆశ్రయాన్ని ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా అని అంటాడన్నమాట. దానికి శిష్యుడు అవును అనుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అని చెప్పి అడుగుతాడు. ఏమో, ఆ చెట్టు యొక్క సంకల్పం గట్టిది అయితే జరుగుతుందేమో అని చెప్పి అంటారు గురువుగారు. అలా అక్కడ నుండి గురు శిష్యులు వెళ్ళిపోతారండి.
ఆ రాత్రి పెద్ద గాలి వాన వచ్చి ఆ మహావృక్షం నేల కొరుగుతుంది. అది తెలిసిన శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయాన్ని మర్చిపోయాడు. అలా సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారే ఆ పాదుకలకు పట్టాభిషేకం చేశారు వారి సోదరులు భరతుల వారు. ఇక నుండి 14 ఏళ్ళు పాదుకలతో సామ్రాజ్యాన్ని పరిపాలిస్తారంట అని చెప్పి గురువుగారికి చెప్తారు. అప్పుడు గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అని అన్నారు. అప్పుడు గురువుగారి మాటలు ఏమీ అర్థం కాని శిష్యుడు, అంటే దాని అర్థం ఏమిటి గురువుగారు అని అడుగుతాడన్నమాట. అప్పుడు గురువు, అవును నాయన, ఆ మహావృక్షము కల్పంతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అది శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసిందో ఆ మహావృక్షం పాదరక్షకులుగా మారి శ్రీరామచంద్రుని వారి పాదాల చెంతకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకలని భరతుల వారికి ఇవ్వడం, భరతుల వారు పాదుకలకు పట్టాభిషేకం చేయడం జరిగింది. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం యొక్క కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశారు శిష్యులు. కనుక భగవంతుని లీలలు మనకు అర్థం కావు. సంకల్పం బలంగా ఉండాలి, అప్పుడు అందరి సహకారం ఉంటుంది. అందుకే అని అంటారు పెద్దలు. ఇంకా వీడియోలోకి వస్తే, ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు కదా. కానీ ఆ ధనం సంపాదించాలి అంటే మనిషి చాలా కష్టపడాలండి. కొంతమంది ఎంత కష్టపడినా ఎటువంటి ఫలితం లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అవసరానికి ఆదాయం తగ్గ ఆదాయం రాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మన ఇంటిలో ఉండే వస్తువులు మన ఆర్థిక ఎదుగుదలను ప్రభావితం చేస్తాయి. కొన్ని వస్తువులు దరిద్రాన్ని అందిస్తాయి. ఇలాంటి వస్తువులను డిసెంబర్ 31 లోపు ఇంటిలో నుండి తీసివేస్తే కొత్త సంవత్సరంలో మీ ఇంటిలో అంతా పాజిటివ్ వీటి తిరుగులేని రాజయోగం పడుతుందండి. మరి ఆ వస్తువులు ఏంటో, ఇంటిలో పాత గ్రీటింగ్ కార్డ్స్, పాత శుభలేఖలు, పాత క్యాలెండర్స్ ఉంటే డిసెంబర్ 31 లోపు తీసి బయట పడేసేయండి. దేనికైనా పనికొస్తుందిలే అని చెప్పి ఇంటిలో అస్సలు ఉంచకండి. ఇలాంటి పాత కార్డ్ పేపర్స్ ఉంటే డిసెంబర్ 31 లోపు తప్పకుండా ఇంటి నుంచి తొలగించేయండి. పాత బొమ్మలు, చిరిగిపోయిన బట్టలు, పనిచేయని గడియారాలు, పాడైన వస్తువులు ఇవి జ్యేష్ఠాదేవిని ఆకర్షించేటువంటి వస్తువులండి. జ్యేష్ఠాదేవి ఆకర్షించే వస్తువులు కాబట్టి ఈ వస్తువులు ఇంటిలో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటి వైపుకు కూడా తిరిగి చూడదండి. మరి కొత్త సంవత్సరంలోనైనా సరే లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అంటే డిసెంబర్ 31 లోపు ఈ వస్తువులను ఇంటి నుండి తొలగించండి. ఈ డిసెంబర్ 31 లోపు పగిలిన అద్దాలు మీ ఇంట్లో ఉంటే తీసి బయట పడేసేయండి.
పగిలిన అద్దాలు పెద్ద దరిద్ర సూచకాలు. అలానే పాత చెప్పులు చెగిపోయినవి కూడా ఉంటే డిసెంబర్ 31 లోపు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటి నుండి తొలగించండి. అలాగే చిల్లులు పడిపోయినటువంటి గొడుగు, చిరిగిపోయిన చీరలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా డిసెంబర్ 31 లోపు తీసి బయట పడేసేయండి. అలానే ఇంటిలో బూజు ఉన్నా, దుమ్ము ఉన్నా డిసెంబర్ 31 లోపు శుభ్రంగా దులుపుకొని ఇంట్లో పసుపు, ఉప్పు, కర్పూరం వేసుకుని ఇంట్లో తడిగుడ్డ పెట్టుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మనం విరిగిపోయిన విగ్రహాలు, ఫోటోలు ఏమైనా ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా డిసెంబర్ 31 లోపు పారే నీటిలో పడేసేయండి. అలాగే వంటగదిలో ఉండేటువంటి పురుగు పట్టని రవ్వలు, బూజు పట్టిన పిండి, పాత పనికిరాని పదార్థాలు ఏవైనా కూడా ఉంటే వాటిని కూడా డిసెంబర్ 31 లోపు ఇంటి నుంచి తొలగించండి. పాత విరిగిపోయినటువంటి చెత్త, పనికిరాని చెత్త చెదారాలు ఇలా ఇంటిలోని దేనికి పనికి రాకుండా పడి ఉన్నటువంటి వస్తువులు ఈ డిసెంబర్ 31 లోపు ఎవరైతే ఇంటి నుండి తొలగించి బయట పడేస్తారో వారి ఇంట్లో దరిద్రమంతా పోతుంది. కొత్త సంవత్సరంలో మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకు సకల ఐశ్వర్యాలను కలగజేస్తుంది. కాబట్టి డిసెంబర్ 31వ తేదీలోపు ఇంటిలో ఉన్నటువంటి ఈ వస్తువులను తీసి బయట పడేసి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటలకు పాత సంవత్సరం ముగుస్తుంది, కొత్త సంవత్సరం మొదలవుతుంది కదా. అందుకే ఈ సమయంలోనే అందరూ కేక్ కట్ చేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఉంటాం. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం కేక్ కన్నా ముందు అరటి పండు తిని ఆ తర్వాత కేక్ తినండి. డిసెంబర్ 31న ఈ కేక్ తిన్నా తినకపోయినా ముందు అరటి పండును తింటే సంవత్సరం అంతా కలిసి వస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తున్నారండి. ఏం లేదు, డిసెంబర్ 31వ తేదీన అరటి పండు తొని తెచ్చుకొని సాయంత్రం దేవుని గదిలో ఈ అరటి పండును పెట్టి వదిలివేయండి. మళ్ళీ అర్ధరాత్రి 12 గంటలకు ఈ అరటి పళ్ళను తీసుకుని కేక్ తినకముందు ఈ మీ కుటుంబంలోని వారందరూ కూడా తినేయండి. ఈ విధంగా తినడం వల్ల సంవత్సరం అంతా కూడా మీ కుటుంబంలో ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ధనధాన్యం, ఐశ్వర్యం, ఆనందం ఇలా ఏ విషయంలో కూడా లోటు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని శుభాలు కలుగుతాయి అని జ్యోతిష శాస్త్రంలో చెబుతున్నారండి. అంతేకాదు, డిసెంబర్ 31 నైట్ అరటిపండు తినడం వలన సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీపై, మీ కుటుంబం పైన ఉంటుంది. విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. కొత్త సంవత్సరంలో ఏ పని చేసినా దైవానుగ్రహం వలన ఆ పనిలో విజయాన్ని మీరు సాధిస్తారండి. పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.